ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన గణేష్ విగ్రహాలను నిమజ్జనం చేయడం ద్వారా భావితరాలకు కలుషితమైన నీరు అందుతుందని, కావున మట్టి విగ్రహాలను వాడాలని అవగాహన కల్పిస్తూ పాఠశాలల పిల్లలకు గణేష్ మట్టి విగ్రహాలను అందజేస్తున్నట్లుగా ఫారెస్ట్ బీట్ అధికారి లక్ష్మీనారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శివాజీనగర్ లో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు వినాయక చవితి సందర్భంగా గణేష్ మట్టి విగ్రహాలను అటవీశాఖ ఫారెస్ట్ బీట్ అధికారి లక్ష్మీనారాయణ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడి గణేష్ విగ్రహాలను తయారు చేస్తున్నారని, వాటి నిమజ్జనం రోజు నీటిలో కలిపితే నీరు కలుషితమవుతుందని, అదే మట్టి విగ్రహాలను వాడితే గణేష్ నిమజ్జనం రోజున మట్టి విగ్రహాలకు పూజలు చేస్తారు కాబట్టి ఆ పూజలో వాడే పసుపు, తులసి ఆకులు ఇతర ప్రతి నిమజ్జనం చేయడం వలన నీటిలో ఉండే సూక్ష్మ క్రిములు చనిపోయి నీరు ఇంకా శుభ్రపడతాయని, మట్టి విగ్రహాలు కాబట్టి వెంటనే కరిగిపోతాయని, కావున వాటిని మాత్రమే ఇకపై వాడాలని విద్యార్థులకు సూచించారు. మరొక వైపు గిద్దలూరు నియోజకవర్గ దేవాలయ కమిటీ వారి సౌజన్యంతో కొమరోలులోని త్రిపురాంతకేశ్వర స్వామి శివాలయంలో ఆలయ అధ్యక్షుడు వీరేమరెడ్డి శ్రీనివాసారెడ్డి, పొట్టి సుబ్బారావు ఆధ్వర్యంలో 200 మట్టి విగ్రహాలను ప్రజలకు పంపిణీ చేసినట్లుగా తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డి లక్ష్మీనారాయణ. నేను కొమరోలు మండలానికి సంబంధించినటువంటి అల్లీనగరం బీటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము ఈరోజు రేపటి వినాయక చవితిని పురస్కరించుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గిద్దలూరు డివిజన్కి సంబంధించినటువంటి వారము పర్యావరణానికి హాని కలగజేయకుండా ఉండేటటువంటి మట్టితో తయారు చేసిన వినాయక చవితి వినాయక స్వామి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థులు స్కూల్ పిల్లలకు కొంతమందికి మట్టితో చేసినటువంటి విగ్రహాలను ఇవ్వడం జరిగింది. రోజుల్లో సాధారణంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయక చవితికి సంబంధించినటువంటి విగ్రహాలను తయారు చేస్తున్నారు. వాటి వలన తిరిగి వాటిని చెరువుల్లో వేయడం వల్ల ఎక్కువగా పర్యావరణానికి హాని కలుగుతుంది. కాబట్టి మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలను పంపిణీ చేయడం వల్ల పిల్లల్లో భవిష్యత్తులో కూడా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలనే ఉపయోగించడం అలవాటు చేయాలనే ఉద్దేశంతో గిద్దలూరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో కొమరోలులో ఈ మట్టితో చేయబడినటువంటి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ మనము మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలను పంపిణీ చేయడం వల్ల పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా తిరిగి చెరువులోని మట్టి చెరువులోనే చేరుతుంది. ఈ వినాయక స్వామి మట్టి విగ్రహాలలో మనము తులసి కానీ ఇంకా కొన్ని మంచి విత్తనాలను కానీ వేసినట్లయితే తిరిగి చెరువులో మంచి విత్తనాలు, మంచి మొక్కలు వచ్చేసి వాటి నీటిని ప్యూరిఫై చేయడము జరుగుతుంది. అలాగే ఇక్కడ తీసుకొని వెళ్ళినటువంటి పిల్లలు దానితో పూజలు చేయడం వల్ల, పూజలు చేసినప్పుడు పసుపు, కుంకుమ ఇట్లా వగైరా మంచి వాటితో చేయడం వల్ల యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ మైక్రోబయల్ యాక్టివిటీస్ను కంట్రోల్ చేసేటటువంటి ఈ పసుపు ఉండడం వల్ల చెరువులో మళ్ళీ ఈ మొక్కలు, ఈ బొమ్మలు వేయడం వల్ల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కాకుండా ఈ మట్టితో చేయబడిన విగ్రహాలను పసుపుతో పూజించడం వల్ల, ఇవి వేయడం వల్ల తిరిగి చెరువులో యాంటీ బ్యాక్టీరియల్ యాక్టివిటీస్ అన్నీ చనిపోయి బాగా పూర్తిగా పరిశుద్ధమైనటువంటి నీరు ఉండి జంతువులకు, పక్షులకు మంచి నీరు అందడమే కాకుండా చెరువులో మట్టి అనేది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో నిండిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మనము పర్యావరణానికి హాని చేయకుండా పర్యావరణాన్ని కాపాడడంలో మనము భాగస్వాములు కావాలని ప్రజలందరినీ కూడా ఇందుకు సహకరించాలని కోరుచున్నాము.
ప్రకాశం జిల్లా దొనకొండలో వాడవాడలా వినాయక విగ్రహాల కొలువు తీరా. ఇందులో